సీపీఎం ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి కన్నుమూశారు. దీర్ఘకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన దిల్లీ ఎయిమ్స్లో చికిత్స పొందుతూ తుదిశ్వాస విడిచారు. బోధన, పరిశోధన అవసరాల కోసం ఏచూరి భౌతికాయాన్ని దిల్లీ ఎయిమ్స్కు అప్పగించాలని కుటుంబ సభ్యులు నిర్ణయం తీసుకున్నారు.
సీనియర్ రాజకీయ నేత, వామపక్ష యోధుడు, సీపీఎం ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి ఇక లేరు. ఆయన వయసు 72 సంవత్సరాలు. ఏచూరికి భార్య సీమా చిస్తీ, కుమార్తె అఖిల, కుమారుడు డానిష్ ఉన్నారు. మరో కుమారుడు ఆశిష్ ఏచూరి కరోనా సమయంలో చనిపోయారు. దీర్ఘకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న సీతారాం ఏచూరి మధ్యాహ్నం 3:05 దిల్లీ ఎయిమ్స్లో తుదిశ్వాస విడిచారు. ఈ మేరకు సీపీఎం ఓ ప్రకటనలో తెలిపింది. ఆగస్టు 19న ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్తో దిల్లీ ఎయిమ్స్లో ఏచూరి చేరారు. ఆయన ఆరోగ్యం విషమంగా మారటంతో ఐసీయూకు తరలించి వెంటిలేటర్పై చికిత్స అందించారు. సీతారాం ఏచూరికి ఇటీవల కాటరాక్ట్ శస్త్రచికిత్స కూడా జరిగింది. 30 ఏళ్లకు పైగా సీపీఎం అత్యున్నత నిర్ణాయక విభాగం పోలిట్ బ్యూరో సభ్యుడిగా ఉన్న సీతారాం ఏచూరి 2005 నుంచి 2017 వరకు రాజ్యసభ సభ్యునిగా కొనసాగారు. కామ్రేడ్ సీతారాం ఏచూరి పార్థివ దేహాన్ని బోధన, పరిశోధన అవసరాల కోసం ఎయిమ్స్కు అప్పగించాలని ఆయన కుటుంబ సభ్యులు నిర్ణయం తీసుకున్నారు. ఈ మేరకు ఢిల్లీ ఎయిమ్స్ వర్గాలు ఓ ప్రకటన చేశాయి. ఏచూరి భౌతిక కాయాన్ని 2 రోజుల పాటు ఢిల్లీ ఎయిమ్స్లోనే ఉంచనున్నారు. ఆ తర్వాత అభిమానులు, సహచర కామ్రేడ్ల సందర్శనార్థం సీపీఎం ప్రధాన కార్యాలయం ఏకేజీ భవన్కు తరలిస్తారు. శనివారం ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు ప్రజల సందర్శనార్థం ఏచూరి భౌతిక కాయాన్ని పార్టీ కార్యాలయంలో ఉంచనున్నారు. దిగ్గజ కామ్రేడుకు నివాళి అర్పించేందుకు చైనా, వియత్నాం, రష్యా, వెనిజులా తదితర దేశాల నుంచి కమ్యూనిస్టు నేతలు తరలిరానున్నారు. అనంతరం సీతారాం ఏచూరి పార్థివ దేహాన్ని కుటుంబ సభ్యులు, సీపీఎం నేతలు ఎయిమ్స్ అధికారులకు అప్పగించనున్నారు.